అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండలం గుగూడు గ్రామంలో తాగునీటి సమస్యను పరిష్కరించడానికి ఏర్పాటు చేసిన శుద్ధి కేంద్రాన్ని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మరియు ఎమ్మెల్యే బండారు శ్రావణి ప్రారంభించారు. గుగూడు గ్రామస్తులు తాగునీటి సమస్యను ఎంపీ దృష్టికి తీసుకురావడంతో ఆయన వెంటనే స్పందించి ఎంపీ ల్యాండ్స్ నిధుల నుంచి 15 లక్షలు మంజూరు చేసి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఈ ప్లాంట్ గ్రామస్తులకు గుగూడులో జరిగే జాతర మహోత్సవాలకు దేశం నలుమూల నుంచి వచ్చే భక్తులకు ఉపయోగపడుతుందని తెలిపారు. గ్రామంలోని సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నందుకు గ్రామస్తులు ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు. ఇటీవల ప్రధాన మురుగునీటి కాలువ సమస్యను పరిష్కరించడంతో పాటు మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ శిథిలావస్థలో ఉన్న అంగన్వాడీ భవనం పునర్నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.